MR9 news కి స్వాగతం. మద్యపాన నిషేధం పేరుతో జగన్ రెడ్డి 1,00,000 కోట్లు లూటి. మద్యపాన నిషేధం పేరుతో జగన్ రెడ్డి 1,00,000 కోట్లు లూటీ చేశారని ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి బొద్దులూరి ఆంజనేయులు మీడియా సమావేశంలో ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది.
ఈరోజు పత్రికా సమావేశం మద్యపాన నిషేధం హామీ ఇచ్చి మోసం చేసి ఆ మద్యపాన నిషేధం ద్వారా నిషేధం చేయకపోగా మద్యపానాన్ని అడ్డం పెట్టుకుని కోట్లు సంపాదిస్తూ దాన్ని పార్టీ ఎన్నికలకి వాడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి. పత్రికా సమావేశం దానిలో ప్రధానంగా ఈరోజు జనసేన అధ్యక్షుడు సోదరుడు షేక్ రియాజ్ గారు, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి ముద్దులూరు ఆంజనేయులు గారు, జనసేన జిల్లా ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్ గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రాయపాటి అజయ్ కుమార్ గారు, ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మొగ్గల కాళేశ్వరరావు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో మద్యపాన నిషేధం చేస్తానని చెప్పారు. మద్యపాన నిషేధం చేయకపోగా అనేక రకాల చీప్ బ్రాండ్స్ తీసుకొచ్చి బహుశా రాష్ట్ర చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో ఒక చీప్ లిక్కర్ బ్రాండ్స్ తీసుకొచ్చి ప్రజల మీద నెత్తి మీద రుద్ది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న సందర్భం మనకు కనపడుతూ ఉంది. అనేక సందర్భాల్లో మద్యపాన నిషేధం చేయటం నా ధ్యేయం, పేద ప్రజల ప్రాణాలు కాపాడుతాను, ఈ మహమ్మారి నుంచి వాళ్ళని రక్షిస్తానని చెప్పి ఎన్నికలు అయిన తర్వాత మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి. ఇంకొక పక్క మద్యాన్ని ధరలు పెంచేసి విపరీతంగా ధరలు పెంచి అమ్మితే తక్కువ తాగుతారు, దాని ద్వారా మద్యం ఖర్చు అవడం తగ్గుతుంది, మద్యం కన్సంప్షన్ తగ్గుతుంది, ప్రజలు మద్యం దూరంగా ఉంటారని ఇంకొక కొత్త సిద్ధాంతం తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రెండు సర్వేల ప్రకారం 2020లో క్రిసిల్ అనేటువంటి సంస్థ చేసిన సర్వే ప్రకారం 34.5% మంది మద్యం సేవిస్తున్నారు. అదేవిధంగా 2021లో ఫ్యామిలీ హెల్త్ సర్వేలో కూడా తెలిసిన ప్రకారం 31.4% మద్యం సేవిస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ధరలు పెంచితే మద్యం సేవించడం తగ్గిపోతుందని ఏదైతే చెప్పారో దానికి భిన్నంగా 35% జనం ఇవాళ మద్యం సేవిస్తూ ఉన్నారు. అందులో అనేక మంది, అనేక కుటుంబాలు ఈ చీప్ లిక్కర్ తాగి చనిపోతున్న సందర్భం కూడా మనకు కనపడతా ఉంది.
అదేవిధంగా లక్షల కోట్లు ఈ మద్యం ద్వారా సంపాదిస్తున్న సందర్భం, డిజిటల్ పేమెంట్స్ లేకుండా సొంత ఖాతాలకి మద్యం ద్వారా మేము వచ్చేటువంటి అమ్మకాల ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని, ఆ డబ్బులన్నింటినీ కూడా జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి తాబేదారుగా ఉన్నటువంటి సంస్థల్లోకి వెళ్తుంది తప్ప ఎక్కడ డిజిటల్ పేమెంట్స్ చేయాలి. వాళ్ళ దేశంలో డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్న సందర్భం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మద్యం అమ్మకాల్లో మాత్రం ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్స్ని చేయించడం, దీనికి వెనక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఈ బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవ్ రెడ్డి ఇవాళ ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో మద్యం మాఫియాని అమలుపరుస్తూ మద్యం ద్వారా వచ్చేటువంటి లక్షల కోట్ల రూపాయలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సందర్భం మేము ఒకటే చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్య నిషేధం జరగకపోగా చీప్ లిక్కర్ తీసుకొచ్చి అత్యధిక రేట్లు పెంచి పేద ప్రజల నుంచి విపరీతంగా డబ్బులు వసూలు చేసి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇవాళ అనేక మంది మద్యం ద్వారా కుటుంబాలు బలైపోతున్నాయి, అనేక మంది ఆరోగ్యం బాగలేక చనిపోయిన సందర్భం, ఈ యొక్క క్రైమ్ రేటు కూడా పెరుగుతున్న సందర్భం కూడా మనకు కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెబుతున్నాం, నీవు ప్రజలను మోసగించావు, ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నావు, తద్వారా వచ్చే డబ్బుతో నువ్వు రేపు ఎన్నికల్లో ఆ డబ్బులు పంచుకొని గెలవటానికి కుట్రలు కుయుక్తులు చేస్తున్నావు. దీన్ని మేము ఖండిస్తూ మద్యపాన నిషేధం అమలు చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, పేద ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి. తిరిగి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వస్తేనే తిరిగి ఈ రాష్ట్ర ప్రజలకు మరలా ఒక ప్రజాస్వామ్యమైన పరిపాలన కానీ, ఒక న్యాయబద్ధమైన పరిపాలన, నీతి నిజాయితీ పరిపాలన ఉంటుంది. కావున ప్రజలకు ఒక అప్పీల్ చేస్తున్నాం, మీ జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి. అధిక ధరలతో కానీ, ఇసుక రేట్లతో కానీ, రాష్ట్రంలో అనేక కుంభకోణాలతో కానీ, లేదా క్రైమ్ రేటు కూడా పెరుగుతుంది, అనేక మంది మీద దాడులు చేస్తున్నారు. ఇవన్నీ పోవాలంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ యొక్క ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క దుర్మార్గ దుశ్చర్యలను గమనిస్తూ రేపు అధికారంలోకి కూటమి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు జనసేన జిల్లా అధ్యక్షుడు
ఈరోజు మూడు పార్టీల అధ్యక్షులు కూడా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే నన్ను నమ్మండి, నేను నిజాలే చెప్తాను, నేను మాట నేను మాట తప్పనని చెప్పి ప్రజల్ని మోసపెడుతున్నాడు. అలాంటి ముఖ్యమంత్రి మోసపు మాటల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఎన్నికలకి కూటమి సమాయత్తం అవుతుంది. దానిలో భాగంగానే లిక్కర్ స్కామ్ ఏదైతే ఎన్నికల ముందు పాదయాత్ర చేసుకుంటూ ప్రతి ఇంటికి కూడా తిరిగి ముద్దులు పెట్టుకుంటూ నేనున్నాను అని తెలుగింటి ఆడపడుచులకి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కానీ మరలా ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వస్తున్నా సరే ఎటువంటి మద్యపాన నిషేధం చేయకపోగా సరికొత్త బ్రాండ్ ఎప్పుడు కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే విననటువంటి బ్రాండ్ తీసుకువచ్చి ఈరోజు ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ బ్రాండ్ పెట్టి, తన సొంత బ్రాండ్ పెట్టి కూడా ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్ తీసుకోకుండా అమ్మినటువంటి మద్యాన్ని ప్రభుత్వ ఖజానాకి రాకుండా చాలా వరకు ఖజానాని జగన్ ఖజానాకి తరలించే విధంగా ఈరోజు మద్యం వ్యాపారం జరుగుతుంది. మరి దశల వారీగా నేను మద్య నిషేధం చేస్తానన్నారు, కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు. కూటమి తరఫున పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చాలా సభల్లో చెప్పారు, నాణ్యమైనటువంటి మద్యాన్ని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో అమ్ముతాం. ఎందుకంటే మద్యపాన నిషేధం చేయటం ఏ పార్టీ వల్ల కూడా శాశ్వతంగా కాదు. గతంలో ఆనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు సంపూర్ణ మద్యపాన నిషేధం చేశారు. దాని తర్వాత రాష్ట్రంకి కొంత ఖజానా కావాల్సి వచ్చి మద్యాన్ని దశల వారీగా బయట రాష్ట్రంలో అమ్మారు. రేపు కూటమి వచ్చిన తర్వాత కూడా నాణ్యమైన మందిస్తాం. అలాగే ఎక్కడైనా ప్రజల నుంచి డిమాండ్ వస్తే మా ఇళ్ల మధ్యలో కానీ లేదు మా బజార్లో కానీ ఎక్కడైనా ఒక బార్, ఈ బార్ ఉండకూడదు, లేక ఇక్కడ వైన్ షాప్ ఉండకూడదు అని చెప్పి మహిళలతో డిమాండ్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ మద్యం షాపు లేకుండా ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మేము చెప్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమి ఏర్పడింది కూడా రాష్ట్ర అభివృద్ధి కోసమే. ఈ ప్రజాగ్రహంలో ఒక తుఫానులో కొట్టుకుపోబోతుంది ఈ వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రంలో చూస్తున్నాం, ప్రజల మెడల మీద కత్తి పెట్టి సొంత ఆస్తులు కూడా రాయించుకునే స్థాయికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు దిగజారిపోయింది.
మరి ఇలాంటి పరిస్థితుల్లో మేము ప్రజలకి ఒకటే చెప్తున్నాం, మనం ఏదైనా చిన్న వస్తువు కొనేటప్పుడు కానీ, ఒక ఇంటి స్థలం కొనేటప్పుడు కానీ దాని మీద ఏమన్నా కేసులు ఉన్నాయా, లేకపోతే దాని మీద ఏమన్నా ఎలిగేషన్స్ ఉన్నాయా అని చూస్తామే. ఒక రాష్ట్ర భవిష్యత్తును మార్చేటటువంటి నాయకుడిని ఎన్నుకునేటప్పుడు మనం ఎందుకు చూడము? 32 కేసులు నెత్తి మీద పెట్టుకొని 18 నెలలు జైల్లో ఉండి వచ్చినటువంటి ఆర్థిక నేరగాడికి ఓటేస్తామా, అభివృద్ధి కోరుకునేటటువంటి కూటమి అభ్యర్థులకి ఓటేస్తామా అని చెప్పి ప్రజలు కూడా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో 160 పై స్థానాలకు పైగా కూటమి విజయ ఢంకా మోగిస్తుంది. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా 12 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఉమ్మడి అభ్యర్థులు గెలుపు దిశగా ముగ్గురం కూడా మూడు పార్టీల జిల్లా అధ్యక్షులం కూడా ఈరోజు కలిసికట్టుగా మేము ప్రయాణం చేసి ఈ జిల్లాలో వైసీపీ నామరూపాలు లేకుండా పంపించడానికి మేము ముగ్గురం కూడా మూడు పార్టీల తరఫున అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తాం.